Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసు ప్రభువారి కాలంలో చలామణిలో ఉన్న నాణేలను చూద్దాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవై రెండు వచనాలలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడివైయుండి దేవుని మార్గమును సత్యముగా బోధించుచున్నావనియు, నీవు ఎవనిని లక్ష్యపెట్టవనియు, మోమాటము లేనివాడవనియు ఎరుగుదుము. నీకేమి తోచుచున్నది? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులతో కూడా తమ శిష్యులను ఆయన యొద్దకు పంపిరి. యేసు వారి చెడు నడత ఎరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారు? పన్ను రోక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారాయన యొద్దకు ఒక దేనారము తెచ్చిరి. అప్పుడాయన ఈ రూపమును పై వ్రాతయు ఎవరివని వారిని అడుగగా వారు కైసరు అనిరి. అందుకాయన, అలాగైతే కైసరువి కైసరునకును దేవుని దేవునికిని చెల్లించడని వారితో చెప్పెను. వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి పోయిరి. ఇవే మాటలు మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాలలో, అలాగే లూకా సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఆరు వచనాలలో కూడా మనం చదవవచ్చు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి చదవబడిన ఈ వచనాలను విన్నప్పుడు యేసు ప్రభువారి కాలంలో ఉన్న ఆ నాణేలు ఎలా ఉంటాయో మనం కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అయితే ఈ వీడియోలో ఆ నాణేలను చూసేద్దాం. యేసు ప్రభువారి కాలంలో ఉన్న నాణేలపై అప్పటి రోమా చక్రవర్తి సీజర్ అగస్టస్ బొమ్మ ఉంది అని, అతని పేరు కూడా వ్రాయబడి ఉంది అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు చదివాం. యేసు ప్రభువారి కాలంలో ఉన్న పరిసయ్యులే యేసుక్రీస్తు ప్రభువారితో ఈ నాణేలపై కైసరు ఔగుస్తు చక్రవర్తి బొమ్మ, అతని పేరు ఉంది అని వారు స్వయంగా చెప్పినట్లు మనం బైబిల్ నందు చదివాం కదా. ఇదిగో ఇవే ఆ నాణేలు. ఇవి Jerusalem లోని సిలోయము కోనేరులో దొరికాయి. అలాగే మసాదాలో హేరోదు కట్టిన కోటలో కూడా ఈ నాణేలు దొరికాయి. ఇవి సిలోయము కోనేరులో ఎందుకు దొరికాయి అంటే, అప్పట్లో దేవుని ఆలయానికి అనగా Jerusalem లోని ఆలయానికి వచ్చేవారు సిలోయము కోనేరులో వారిని శుభ్రపరుచుకుని ఆలయానికి వచ్చేవారు. వారు అలా వచ్చేటప్పుడు వారి వద్ద ఉన్న కొన్ని కాయిన్స్ ఆ సిలోయము కోనేరులో పడిపోయి ఉండవచ్చు, లేదా ఆ కోనేరులో ఈ నాణేలను వారు విసిరేసి ఉండవచ్చు. ఆ విధంగా ఆ కోనేరులో అప్పట్లో ఉండిపోయిన ఆ వెండి నాణేలు సిలోయము కోనేరును తవ్వినప్పుడు అందులో దొరికాయి. ఆ నాణేలు ఇవే. ఇవి ప్రస్తుతం Jerusalem లోని మ్యూజియంలో ఉన్నాయి. సిలోయము కోనేరును మరో వీడియోలో మీకు చూపిస్తాను. సిలోయము కోనేరు ఎప్పుడు తవ్వారు, ఎందుకు తవ్వారు, అది ఎలా బయటపడింది అనే పూర్తి వివరాలను నేను ఆ వీడియోలో మీకు చెప్తాను.
సిలోయము కోనేరులో ఈ నాణేలు దొరికినప్పుడు అవి ఏ కాలపు నాణేలు అని వాటిని పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధించగా అవి యేసుప్రభువారి కాలపు నాణేలని వాటిపై ఉన్న సీజర్ అగస్టస్ చక్రవర్తి బొమ్మను అతని పేరును చూసినప్పుడు గుర్తించారు. అంటే యేసుప్రభువారి కాలంలో చలామణిలో ఉన్న నాణేలు ఇవే. చరిత్ర ప్రకారం చూస్తే క్రీస్తుకు పూర్వమే ఆరు ఏడు శతాబ్దాలలోనే నాణేలను తయారు చేయటం మొదలుపెట్టారు. అయితే ఈ నాణేలు మాత్రం యేసుప్రభువారి కాలంలో రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న సీజర్ అగస్టస్ అంటే బైబిల్లో కైసరు ఔగుస్తు అని వ్రాయబడి ఉన్న ఆ చక్రవర్తి పేరు ఉన్న నాణేలని తేలింది. కాబట్టి బైబిల్ ఏం చెప్తుందో చరిత్ర కూడా అదే చెప్తుంది. వాటి ఆనవాళ్లను కూడా చరిత్ర మనకు చూపిస్తోంది. అంటే బైబిల్ ఎంత యథార్థమైన గ్రంథమో మనకి అర్థమవుతుంది కదా. బైబిల్ వ్యతిరేకులు చెప్తున్నట్లు భావిస్తున్నట్లు బైబిల్ కల్పిత కథల గ్రంథం కాదని, అది యథార్థమైన పరిశుద్ధ గ్రంథమని అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ వీడియోలను చూస్తున్నప్పుడు మనలోని విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకోవాలి. ఎందుకంటే యేసుప్రభువారి కాలంలో చలామణిలో ఉన్న నాణాలు ఇప్పటికీ ఉండడాన్ని బట్టి బైబిల్ నిజమని చరిత్ర ఒప్పుకుంటుంది. అలాగే చరిత్రకారులు, బైబిల్ వ్యతిరేకులు కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.